హలో, నేను మీ తిరుమల అండి. ఇవేంటో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీటిని మేమైతే పుట్టగొడుగులు అంటాము. ఇవి మనకి పొలాల్లో అలా పుట్టలు ఉంటాయి కదా, పుట్టల మీద అలా లేస్తాయన్నమాట. ఇవి అందరికీ కనిపించవని ఒక కథ అయితే ఉందండి. ఇవి ఓన్లీ దిష్టి కళ్ళ వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అది ఎంతవరకు కరెక్టో మనకైతే తెలీదు. అలా ఉదయాన్నే వెళ్ళగానే ఎంత దానికోసమే ఎతుకుతారనమాట పొలాల్లో ఈ సీజన్లో. అంత అద్భుతంగా ఉంటుంది దీని టేస్టు. కనీసం ఒక్కసారైనా దొరికితే బాగుండు అన్నట్టు ఎదురు చూస్తారనమాట విలేజెస్లో. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ టేస్ట్ అయితే. ఇవి మీరు ఎంతమంది టేస్ట్ చేశారో చెప్పండి. మీ ప్రాంతాల్లో ఇవి దొరుకుతాయా? మా ప్రాంతంలో అయితే ఖచ్చితంగా సీజన్లో టూ టైమ్స్ అయినా ఖచ్చితంగా దొరుకుతాయి మాకు. ఎవరికి దొరికినా తీసుకొచ్చి మాకు షేర్ చేసుకుంటాం అన్నమాట అందరము. కానీ ఇవి చాలా కాస్ట్ పెరిగిపోయాయండి ఇప్పుడు. వీటి కాస్ట్ చూస్తే ఏం తింటాంలేబ్బా అనిపించేటట్టే అంత కాస్ట్ పెరిగిపోయాయి. అదేంటి ఇయర్లో ఒక్కసారే కదా దొరుకుతాయి, మేము ఎంత కష్టపడి వీటిని తీసుకొచ్చామంటారనమాట. కానీ ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కొంటారు. ఎంత అద్భుతమైన రుచి ఉంటుంది ఇది. దీనికైతే ఒక కథ ఉందండి. మష్రూమ్స్ భూమిలో ఎలా పుట్టాయి అనే ఒక కథ ఉంది, చెప్తాను అది మీకు కూడా. Thank you, thank you very much.